Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
విద్యారంగంలో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అనేక కొత్త కోర్సులు వచ్చి చేరుతున్నాయి. కానీ వాటికి సంబంధించిన సమాచారం తెలియక కొందరు, వాటి పట్ల అవగాహన లేక ఇంకా కొంతమంది విద్యార్థులు ఆ కోర్సుల్లో చేరడం లేదు. అందరూ ఒకే రకమైన కోర్సుల వెంట పడుతున్నారు. దీంతో ఆయా కోర్సుల్లో పోటీ కూడా పెరుగుతున్నది. ఈ నేపథ్యంలో వ్యవసాయ, వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించి పలు కోర్సుల్లో ప్రవేశం కొరకు దాని గురించి చెప్తున్నారు ఇయలటి చౌరస్తా విద్యా ఉద్యోగ మార్గదర్శినిలో వ్యవసాయ, దాని అనుబంధ కోర్సులో ప్రవేశాలు ప్రాముఖ్యత. దీని గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ భానురేఖతో జి రవీందర్ పెట్టిన ముచ్చట్లో ఇప్పుడిందాం.
డాక్టర్ భానురేఖ గారు, మీకు నమస్కారం.
నమస్తే అండి.
వ్యవసాయ మరియు అనుబంధ కోర్సులో ప్రవేశానికి ఎటువంటి విద్యార్హతలు కావాలి మరియు ఏ పోటీ పరీక్షను వ్రాయాలంటారు?
మనకి మామూలుగా ఇంటర్మీడియట్లోనండి రెండు గ్రూప్స్, బైపీసీ అంటాము జీవశాస్త్రము, అలాగే ఎంపీసీ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. ఇది కంపల్సరీ పాస్ అయ్యి ఉండాలండి. తర్వాత వాళ్ళు ఎప్సెట్, మన తెలంగాణ ఎప్సెట్ ఏదైతే ఉందో engineering agriculture pharmacy common entrance test అని అంటామండి, దాంట్లో మంచి ర్యాంక్ వచ్చి ఉండాలి. అలాగే మనకి ఈ వ్యవసాయం అనేసరికి మామూలుగా మనకి పదో తరగతి తర్వాత పాలిసెట్ ద్వారా ఈ టెన్త్ ర్యాంక్ని బట్టి, మార్క్స్ని బట్టి మనకి agriculture పాలిటెక్నిక్ అని ఉందండి, రెండు సంవత్సరాల డిగ్రీ కోర్సు. వాళ్ళది ఆ రెండు సంవత్సరాల డిగ్రీ కోర్సు అయిపోయాక వాళ్ళు అగ్రిసెట్ అనే ఎంట్రన్స్ రాస్తారు. వాళ్ళు కూడా కొన్ని వ్యవసాయ సంబంధమైన కోర్సుల్లో ప్రవేశానికి అర్హత ఉందండి. ఈ రెండు అంటే ఇంటర్మీడియట్లో బైపీసీ లేదా ఎంపీసీ వాళ్ళు పాస్ అయ్యి ఉండాలి, ఎప్సెట్లో పాస్ అయ్యి ఉండాలి. అదే లాటరల్ ఎంట్రీ అంటాము మనము, agriculture పాలిటెక్నిక్ వాళ్ళైతే అగ్రిసెట్ ఎంట్రన్స్ రాయాల్సి ఉంటుందండి.
ఈ పోటీ పరీక్ష తర్వాత వ్యవసాయ మరియు ఇతర కోర్సులో ప్రవేశించేందుకు ఎటువంటి దరఖాస్తులను అందజేయాలంటారు?
ఒకప్పుడు అంటే అండి చేతితోటి రాసి దాన్ని పోస్ట్ చేసి ఈ తపాలా శాఖ ద్వారా మనకి అప్లికేషన్స్ అనేవి అందేవి. కానీ ఇప్పుడు ఉన్న డిజిటల్ ఎరాలో మనకి ఆన్లైన్ అప్లికేషన్ సౌలభ్యం ఉందండి. మనకి ఎప్సెట్ ఎంట్రన్స్ అయిపోయిన తర్వాత వాటి రిజల్ట్స్ వచ్చిన తర్వాత దాదాపు నీట్ రిజల్ట్స్ అంటే మెడికల్ ఎవరైతే వెళ్ళాలనుకున్నారో అది రాసే ఎగ్జామ్ నీట్. మన agriculture మరియు దానికి సంబంధించిన కోర్సులలో చేరాలనుకుంటే ఈ ఎప్సెట్ ఎంట్రన్స్ అన్నాం కదా ఇందాక, దాంట్లో వచ్చిన రిజల్ట్స్ని బట్టి మనకేంటంటే professor Jayashankar Telangana agriculture university Rajendra నగర్లో ఉందండి, హైదరాబాద్లో. వారు వాళ్ళ వెబ్సైట్లో మనకి ఆన్లైన్ అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవడానికి మనకి ఆ ప్రొఫార్మా అంతా కూడా అప్లోడ్ చేస్తారండి. దాదాపు మనకి ఈ రిజల్ట్స్ వచ్చిన ఒకటి నుండి రెండు నెలల లోపల దాంట్లో మనం అన్నీ కూడా ఒకసారి డౌన్లోడ్ చేసుకుని మనకి స్టడీ సర్టిఫికెట్స్, అట్లాగే క్యాస్ట్ సర్టిఫికెట్, తర్వాత ఇన్కమ్ సర్టిఫికెట్, తర్వాత మనకి వచ్చిన ర్యాంక్ సర్టిఫికెట్ ఏదైతే ఉంటుందో వెబ్సైట్లో, తర్వాత హాల్ టికెట్ ఇలాంటివన్నీ కూడా కొన్ని సర్టిఫికేట్స్ అనేవి మనము లేటెస్ట్గా ఆ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని దగ్గర పెట్టుకుని, తర్వాత గెస్టెడ్ సిగ్నేచర్స్ ఏమన్నా అవసరమైతే అవన్నీ చేయించుకుని రెడీగా పెట్టుకుని ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు కూడా మనము పే చేసుకుని స్కాన్ చేసుకుని అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. తర్వాత మనం ఈ సమయం అయిపోయిన తర్వాత మనకి ఒక నెల లోపల మనకి ఒక వారంలో ఏమన్నా తప్పొప్పులు ఉంటే వాటిని సరిదిద్దుకోవడానికి కూడా మళ్ళీ రివిజన్కి కూడా టైం ఇస్తారండి. ఇట్లా మనకి ఒక త్రీ టు ఫోర్ ఫేసెస్లో మనకి అప్లికేషన్స్ అందిన తర్వాత వాళ్ళు కౌన్సిలింగ్స్ అనేది చేయడం జరుగుతుందండి.
దీంట్లో ఉన్న కోర్సుల వివరాలు, అట్లనే దీంట్లో ఉన్నటువంటి కాలేజీల సంఖ్య గురించి తెలియజేయండి.
తప్పకుండా అండి. మనము ఇందాక చెప్పుకున్నట్టు మనకి మ్యాథమెటిక్స్ స్ట్రీమ్ ఎంపీసీ, అలాగే మనకి జీవశాస్త్రం బైపీసీ స్ట్రీమ్ చూసుకున్నట్లయితే ఈ బైపీసీ వాళ్ళైతేనేమో బీఎస్సీ ఆనర్స్ agriculture, అలాగే వెటర్నరీ సైన్స్ యానిమల్ హస్బెండరీ అంటాము, హార్టికల్చర్ ఉద్యానం సంబంధించిన విద్య, తర్వాత ఫిషరీస్, తర్వాత కమ్యూనిటీ సైన్స్, ఒకప్పుడు దీన్ని హోమ్ సైన్స్ అనేవాళ్ళు, అలాగే food science and technology C F S T అని అంటాం. దీంట్లోకి మాత్రం ఎంపీసీ వాళ్ళు అలాగే బైపీసీ వాళ్ళు కూడా చేరొచ్చండి. ఇవి కాకుండా ఇంకా ఏంటంటే ఓన్లీ ఇంజనీరింగ్ వాళ్ళు అయితే గనక agriculture ఇంజనీరింగ్ మనకి సంగారెడ్డిలో ఉందండి. అట్లాగే మనకి డైరీ టెక్నాలజీ ఇది కూడా మ్యాథమెటిక్స్ వాళ్ళే వాళ్ళు ఇదేంటంటే నిజామాబాద్లో మనకి P V Narasimha Rao Telangana veterinary university కింద ఆఫర్ చేస్తున్నారండి. అదే హార్టికల్చర్ అయితే గనక మనకి ఈ కొండా లక్ష్మణ్ హార్టికల్చర్ తెలంగాణ యూనివర్సిటీ వాళ్ళు ఆఫర్ చేస్తున్నారండి. తర్వాత కాలేజీల విషయానికి వస్తే గనక మనకి అన్నిటికంటే ఎక్కువ సంఖ్యలో మనకి bsc agriculture ఎనిమిది క్యాంపస్లు ఉన్నాయండి. తర్వాత వీటిలో ప్లేసెస్ చెప్పుకోవాల్సి వస్తే రాజేంద్ర నగర్ హైదరాబాద్లో, అలాగే అశ్వరావుపేట, జగిత్యాల, పాలెం, వరంగల్, సిరిసిల్ల, తోర్నాల. అదే వెటర్నరీకి చెప్పుకున్నట్లయితే రాజేంద్ర నగర్, కోరుట్ల, మామనూరు వరంగల్లో ఉందండి. హార్టికల్చర్లో మూడు క్యాంపస్లు రాజేంద్ర నగర్, మోజర్ల, మహబూబాబాద్. తర్వాత మనకి ఇందాక చెప్పుకున్నట్టు ఇది ఏదైతే C F S T food science and technology అయితే రుద్రూర్ నిజామాబాద్ దగ్గరలో, అలాగే డైరీ టెక్నాలజీ కూడా మనకి వెటర్నరీ యూనివర్సిటీ కింద నిజామాబాద్లో, అలాగే వెటర్నరీ సైన్స్ రాజేంద్ర నగర్, కోరుట్ల, తర్వాత మామనూరులో ఉన్నాయండి. కమ్యూనిటీ సైన్స్ వచ్చేసరికి ఓన్లీ ఒక్క క్యాంపస్ మనకి రాజేంద్ర నగర్ సైఫాబాద్లో మాత్రం ఉందండి. దీన్ని హోమ్ సైన్స్ అని అంటాం.
కోర్సుల వివరాలు, అట్లనే కాలేజీలు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో చెప్పిండ్రు. మరి ఈ సీట్ల విభజన మరియు కోర్సుల కాల పరిమితి గురించి కూడా తెలియజేయండి.
మనకి కాలపరిమితి చూసుకున్నట్టయితే ఒక్క వెటర్నరీ తప్ప మిగతావన్నీ కూడా నాలుగు సంవత్సరాల కోర్స్ అనండి. మనకి ప్రతి సంవత్సరం రెండు సెమిస్టర్లు ఉంటాయి. ఈ నాలుగు సంవత్సరాలు అంటే ఎనిమిది సెమిస్టర్లు. అదే వెటర్నరీ అయితే ఐదున్నర సంవత్సరాలండి, ఇంటర్న్షిప్ మస్ట్ దీంట్లో. అలాగే మనకి సీట్ల విభజన చూసుకున్నట్లయితే మనకి కాన్స్టిట్యూషన్ ప్రకారం, మన ఏదైతే రాజ్యాంగం ప్రకారం మన సోషల్ స్టేటస్ని బట్టి ఉన్న క్యాస్ట్లో అంటే ఓపెన్ కేటగిరీ, అలాగే బీసీలో, ఎస్సీ, ఎస్టీ ఇవి కాకుండా మనకి స్పోర్ట్స్ కోటా, అట్లాగే ఎన్సీసీ, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఈ కోటా ఉంది. తర్వాత మనకి ఒకప్పుడు స్పెషల్ కోటా అని ఉండేది ఒక రెండు వందలు, దాన్ని ఇప్పుడు ఇంకో రెండు వందలు పెంచి సెల్ఫ్ ఫైనాన్స్ కింద నాలుగు వందల సీట్స్ అనేవి ఉన్నాయండి. దీంట్లో ఫీజు కూడా ఒకప్పుడు పది లక్షలు ఉండేది. అంటే మనకి గవర్నమెంట్లో అందరికి కూడా విద్య అనేది లభించాలనేది అనే ఉద్దేశంతో అంటే రెండు వేల ఇరవై నాలుగు నుండి ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోటా సీట్లను కూడా మనకి ఏంటంటే ఐదు లక్షలకి ఫీజు ఐదు లక్షలకి తగ్గించబడింది. మామూలుగా జనరల్ కోటా అయితే మనం చూసుకున్నట్టయితే రెండున్నర నుండి నాలుగు లక్షల వరకు అవుతుందండి.
ఈ కోర్సుల గురించి చెప్పిండ్రు. మరి ఈ కోర్సుల్లో అమ్మాయిలు చేరగలరంటారా, చదవగలరా?
తప్పకుండానండి. మనం లాస్ట్ ఒక పది సంవత్సరాల నుండి చూసుకున్నట్లయితే వ్యవసాయం, అలాగే వెటర్నరీ కానీ, హార్టికల్చర్, తర్వాత ఫిషరీస్ ఫిషరీస్ ఈ కాలేజ్ కూడా మనకేంటంటే పెబ్బర్ వనపర్తిలో ఉందండి. ఒకప్పుడు ఏంటంటే హోమ్ సైన్స్లోనే అమ్మాయిలు చదవగలరు, సులభంగా ఉంటుంది అని అనుకునేవాళ్ళు. ఇప్పుడు అన్ని ఇప్పుడు చెప్పుకున్న అన్ని కోర్సుల్లో కూడా దాదాపు వంద శాతం చూసుకుంటే డెబ్బై ఐదు నుండి ఎనభై మంది అమ్మాయిలే ఉంటున్నారు. వాళ్ళకి చాలా అంటే ఓపిక ఉంటుంది, కష్టపడి పనిచేసే తత్వం ఉంటుంది కాబట్టి ఎక్కువ శాతం అమ్మాయిలే చేరుతున్నారండి. వాళ్ళు మంచిగా కూడా రాణిస్తున్నారు. తర్వాత ఈ చదువుల తర్వాత పై చదువులకు వెళ్ళడం, అలాగే మంచి ఉద్యోగాల్లో, ఒకప్పుడు గవర్నమెంట్ సెక్టర్స్లోనే అమ్మాయిలకు ఉద్యోగాలు ఉండేవి అనుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రైవేట్లో కూడా వాళ్ళు అబ్బాయిలకి ధీటుగా వాళ్ళకంటే ఎక్కువగా కూడా ఈ పోటీ ప్రపంచంలో నెగ్గుతున్నారండి.
మరి బోధనా కాలంలో వ్యవసాయ విద్యార్థుల యొక్క నైపుణ్యం పెంచే విధంగా ఏ విధమైన బోధన ఉంటుంది, శిక్షణ ఎట్లా ఉంటుంది?
మనకేంటంటే అండి, ఓన్లీ క్లాస్ రూమ్లో కాకుండా ఏదే బయట ప్రాక్టికల్స్ క్షేత్రస్థాయిలో, అలాగే వెటర్నరీ, హార్టికల్చర్ ఇలాంటివి చూసుకున్నా, ఫుడ్ సైన్స్ చూసుకున్నా కానీ మనకి ప్రాక్టికల్స్ అంటే విద్యార్థులు వాళ్ళంతట వాళ్లే, ఉదాహరణకి మన వ్యవసాయ శిక్షణ లేకపోతే ఆ కోర్సును చూసుకున్నట్టయితే విత్తనం పెట్టడం దగ్గర నుండి విత్తనం కోత వరకు కొత్త వెరైటీస్, తర్వాత కొత్త రకాల మందులు కానీ లేకపోతే ఫర్టిలైజర్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళ చేత మేము వాళ్లే చేసేటట్టు శిక్షణనిస్తామండి. అలాగే వేరే కోర్సుల్లో ఏదైతే ఉందో ఇప్పుడు వచ్చిన ఆధునిక పద్ధతులు కానీ వీటన్నిటిని కూడా వాళ్ళకి చూపిస్తూ నేర్పించడం, వారి ద్వారా చేయించడం, అంటే seeing while doing and learning by doing అని అంటాం అనమాట. వాళ్ళు చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఒక రకమైన ఒక కాన్ఫిడెన్స్ అనేది బిల్డప్ అవుతుంది. కేవలం థియరిటికల్గా కాకుండా ప్రాక్టికల్గా కూడా చేయడం వలన వాళ్ళకి ఏంటంటే కాన్ఫిడెన్స్ పెరిగి రేపొద్దుట వాళ్ళు బయట మనకి ఉద్యోగాలకి కానీ వేరే ట్రైనింగ్స్కి వెళ్ళినప్పుడు కూడా కొంచెం కాన్ఫిడెన్స్ తోటి వెళ్ళేటట్టు. అలాగే ఇప్పుడు మనకి ఒక కొత్త సిలబస్ వచ్చిందండి, సిక్స్త్ డీన్ సిలబస్ అని అన్ని చోట్ల కూడా. దాంట్లో ఏంటంటే స్కిల్ ఎన్హాన్స్మెంట్ కోర్సెస్, అంటే మనకి ప్రాక్టికల్ ఓరియంటెడ్ కోర్సెస్. ఉదాహరణకి ఈ వర్మీ కంపోస్టింగ్ అనే కోర్సు, అలాగే హార్టికల్చర్ నర్సరీస్ మీద, తర్వాత మనకి పుట్టగొడుగుల పెంపకం, అలాగే పట్టు పురుగుల పెంపకం పైన, తర్వాత ఈ ఏదంటే సాయిల్ టెస్టింగ్ అని అంటాం అనమాట. ఇలాంటి వాటి మీద ప్రత్యేకమైన కోర్సులను కూడా చేర్చబడ్డాయండి. ఇలా వీరికి అన్ని విధాల నైపుణ్యాన్ని పెంచే ఈ స్కిల్ ఎన్హాన్స్మెంట్ కోర్సెస్ అనేది కొత్తగా ప్రవేశించబెట్టామండి. సో వాళ్ళ కాన్ఫిడెన్స్, ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా పెరుగుతుంది.
అయితే తల్లిదండ్రులు మరియు పిల్లలంతా వైద్య మరియు ఇంజనీరింగ్ వైపు వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటారు. మరి వాటికంటే వ్యవసాయ మరియు అనుబంధ కోర్సులు వారి భవిష్యత్తును ఎలా తీర్చిదిద్దుతాయి అంటారు?
మనకి ప్రొఫెషనల్ కాలేజెస్ అంటే చాలా ఏళ్ల నుండి కూడా తల్లిదండ్రులు, పిల్లలు మెడిసిన్, ఇంజనీరింగ్ మాత్రమే అనుకుంటున్నారండి. మనందరం తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే అందరికీ కూడా మనకి ఆహారం అనేది ముఖ్యం. సో ఈ ఆహారంలో కూడా ఎక్కువ పౌష్టికాహారం, అలాగే కెమికల్ రెసిడ్యూస్ ఫ్రీ, అవశేషాలు లేనివి, తర్వాత మనం ఆరోగ్యవంతంగా ఉంటేనే మన భావితరాలన్నీ కూడా ఆరోగ్యంగా ఉంటాయి. కాబట్టి అందరికీ ఆహారాన్ని అందించే విధంగా ఉండే ఈ కోర్సులు, అలాగే ఈ ఫుడ్ టెక్నాలజీ, ఈ ఆహార పద్ధతుల్లో, స్టోరేజ్లో, ప్యాకేజ్ ఫుడ్స్లో వచ్చే కొత్త కొత్త రకాలైన టెక్నాలజీస్, అలాగే ఫిషరీస్ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ టైప్గా ఉండే కోర్సెస్ ద్వారా, తర్వాత ఈ వెటర్నరీలో కూడా అంటే veterinary animal products, proteinaceous products కానీ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్గా, అంటే ఇప్పుడు ప్రపంచమంతా కూడా గ్లోబలైజేషన్ వల్ల దూరాలు అనేవి చాలా తగ్గిపోయినాయి. సో అందరూ కూడా బయట దేశాలకు వెళ్తున్నారు. తర్వాత ఇక్కడ చేసిన కోర్సులు చేసిన వాళ్ళు బయటకు వెళ్ళి హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్తున్నారు. తర్వాత ఎంటర్ప్రినర్షిప్ అంటే ఏదైతే మనం ఉద్యోగం వద్దు, నేనే వ్యాపారం సొంతంగా మొదలు పెట్టుకుంటాను అనేవారు కూడా చాలామంది ఈ particular food oriented courses, agriculture courses, అలాగే హార్టికల్చర్ ఉద్యానవన కోర్సెస్, వీటి ద్వారా కూడా మంచి ఎంటర్ప్రినర్స్గా వాళ్ళే సొంతంగా ఒక ఫర్మ్ని ఏర్పరచుకుని ఎంతోమందికి ఉపాధిని కూడా కల్పిస్తున్నారండి. ఈ ఏవైతే కాలేజెస్ మనం చెప్పుకున్నాం ఇవన్నీ కూడా గవర్నమెంట్ కాలేజెస్ అండి. అందులోంచి బయటకు వచ్చే పిల్లల సంఖ్య ఏదైతే ఉంటుందో చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి పోటీ అనేది కూడా గవర్నమెంట్ కాలేజెస్ నుండి వచ్చిన వాళ్ళకే ఉంటుంది. తర్వాత వాళ్ళకి మంచి భవిష్యత్తు కూడా ఉందండి.
ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు ఈ వ్యవసాయ కోర్సు చేయాలి అని అనుకున్న వారికి ఏదైనా మంచి సలహా ఇవ్వండి.
మనకి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే అండి, ఈ గవర్నమెంట్ కాలేజెస్తో పాటు మనకి సోషల్ వెల్ఫేర్ కాలేజెస్ ఉన్నాయండి. వనపర్తిలో ఒక బీసీ వెల్ఫేర్, అలాగే కరీంనగర్ దగ్గర ఒక బీసీ వెల్ఫేర్ కాలేజ్. అంటే ఇదంతా విమెన్ అనమాట, గర్ల్స్కి మాత్రమే. తర్వాత ఎస్సీ వెల్ఫేర్ కాలేజ్ ఒకటి ఉంది కోరుట్లలో. సో ఇక్కడ ఏంటంటే ఏ ఫీజు లేకుండా వాళ్ళకి హాస్టల్ వసతి ఉంది, అలాగే బుక్స్, తర్వాత అకాడమిక్స్ అన్నీ కూడా ఫ్రీగా ఉండి మొత్తం అక్కడ ఉమెన్ ఫ్యాకల్టీ మాత్రమే ఉంటారు. ఇవన్నీ కూడా ఈ వెల్ఫేర్, ఈ చెప్పుకున్న బీసీ వెల్ఫేర్ ఎవరైతే ఈ పర్టికులర్ క్యాస్ట్ వాళ్ళు ఎకనామికలీ వెనకబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఈ కాలేజెస్ని స్థాపించడం జరిగిందండి.
మన రాష్ట్రంలో ప్రభుత్వ కాలేజీల్లో సీటు రాని వారు ఇతర రాష్ట్రాల్లో చదువుతూ ఉన్నారు. వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేయండి.
తప్పకుండా అండి. ఇది మనం అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే మనకి ఈ అగ్రికల్చర్లో కోర్సులో సీట్ రాలేదనేసరికి మనం వేరే రాష్ట్రాలకి వెళ్ళి చాలామంది కూడా చూస్తున్నాము, వెళ్ళి జాయిన్ అయిపోతున్నారు. తర్వాత డిగ్రీ కంప్లీట్ అయ్యి వాళ్ళు బయటకు వచ్చేసరికి వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళకి అక్రిడేషన్ అంటే మనకి I C A R, Indian Council of Agriculture Research, New Delhi వాళ్ళు ఇచ్చే అక్రిడేషన్ ఏదైతే ఉంటుందో అలాంటి కాలేజెస్లో చదివితేనే వాళ్ళకి హయ్యర్ ఎడ్యుకేషన్ ఎంఎస్సి, పిహెచ్డీలు చేసే వాళ్ళకి ఆ క్వాలిఫికేషన్ అనేది ఉంటుంది. తర్వాత వాళ్ళు ఈ agriculture officers, agriculture extension officers ఏదైతే టీఎస్పిఎస్సి ద్వారా ఎగ్జామ్ కండక్ట్ చేస్తుందో తెలంగాణ గవర్నమెంట్, అది రాయడానికైనా, గవర్నమెంట్ ఉద్యోగాలు తెచ్చుకోవడానికైనా, తర్వాత యూనివర్సిటీలో మనకి సైంటిస్ట్గా, టీచర్స్గా, తర్వాత గవర్నమెంట్ ఫర్మ్స్లో ఏదైనా ఉద్యోగాలు రావాలంటే ఈ ఐసీఆర్ అక్రిడేషన్ ఉన్న కాలేజీల్లో చదివితేనే వాళ్ళ డిగ్రీకి వాల్యూ అండి. ఇది తెలుసుకోకుండా మనం బయటకు పేమెంట్ సీట్స్కి వాటికి వెళ్ళి ఆ అక్రిడేషన్ ఉందా లేదా అని తెలుసుకోకుండా చదివి చాలామంది ఏంటంటే తర్వాత చాలామంది బాధపడుతున్నారు. సో వాళ్ళు ఇదంతా జాగ్రత్త తీసుకుని ఈ అక్రిడేషన్ ఉన్నవి ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్న క్యాంపస్లు ఏవైతే పీజేటీఏయు కింద ఉన్నాయో వాటన్నిటికి కూడా ఐసీఆర్ అక్రిడేషన్ ఉందండి. కొత్తగా ఏర్పడిన కాలేజెస్కి కూడా త్వరలో వస్తుందండి. కాబట్టి ఈ జాగ్రత్తలు తల్లిదండ్రులు అలాగే పిల్లలు కూడా బాగా తెలుసుకుని కాలేజెస్లో జాయిన్ అయితే మంచిదండి.
వ్యవసాయ మరియు దాని అనుబంధ కోర్సుల్లో ప్రవేశం, వాటి ప్రాముఖ్యత గురించి అనేక మంచి విషయాలు తెలియజేసిండ్రు. మీకు ధన్యవాదాలు.
నమస్తే అండి.
చౌరస్తా విద్యా ఉద్యోగ మార్గదర్శినిలో వ్యవసాయ, దాని అనుబంధ కోర్సుల్లో ప్రవేశాలు ప్రాముఖ్యత ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ కె భానురేఖతో జి రవీందర్ పెట్టిన ముచ్చట అది.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.